ఏదైనా ఒక సమస్య వస్తే దాని స్థాయిని కూడా అంచనా వేసి ఆ స్థాయిలో ప్రతిస్పందన ఉంటే తప్పకుండా పరిష్కారం అవుతుందని, హేతుబద్ధత కలిగిన పరిష్కారం చేసినప్పుడే భూ సమస్యలకు, ఇతర సమస్యలకు పరిష్కారం సాధ్యం అవుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో గురువారం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధ్యక్షతన రెవెన్యూ అధికారులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రెవెన్యూ అంశాల పరిష్కార మార్గాలపై workshop joint collector S Chinnaramudu, DRO T Sitarama Murthy ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, రెవెన్యూ అధికారులు కార్యశాల నిత్యకృత్యమైన సమావేశాలు కాకుండా ఫలవంతం అయ్యే విధంగా ఒక నిర్ణాయక పాత్ర పోషించేలా ఆదేశించారు. సమస్య పరిష్కారం కోసం ఎస్ఓపి మార్గదర్శకాలు జారీ చేయడం జరుగుతుందని, అయితే వాటిపైనే ఆధారపడకుండా క్షేత్రస్థాయిలో రెవెన్యూ అధికారులు సముచిత నిర్ణయం తీసుకోవడం ద్వారా తదుపరి చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. వాటి ఆచరణాత్మక విషయాలను పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుందని వెల్లడించారు.
Action points. Already 8-9 months we worked. మీరు చాలా ఎండార్స్మెంట్లు ఇచ్చారు, ఆర్డర్స్ ఇచ్చారు, ఫీల్డ్ లో మాట్లాడారు, ఫీల్డ్ లో ఉన్న విఆర్ఓ కి, సర్వేయర్స్ కి ఓరియంటేషన్స్ కూడా ఇచ్చారని అనుకుంటున్నాం. But still we are not able to achieve the required results. So our required result, this is like examination. We all want to have that outstanding results in our PGRS or revenue redressal mechanism. AP Seva Service లో కానీ PGRS లో కానీ మనకు అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ రావాలి. అది రావాలి అంటే what we should do, అదే మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది. దానికి base your learnings for last 8 months, especially in this PGRS portal and your whatever your experience. So as a tahsildar గా మీ ఎక్స్పీరియన్స్ అంతా బేస్ చేసుకొని మనం ఒక యాక్షన్ పాయింట్స్ ని చేసుకుందాం. So that action point should give us results in a positive way. అది మన ఆబ్జెక్టివ్. సో మనం ఇలా చేయాలి అనేది మాత్రమే ఈ కాన్ఫరెన్స్, ఆ వర్క్ షాప్ తర్వాత మన కన్క్లూజన్స్. ఇలా చేస్తే బాగుంటది, క్లారిఫికేషన్ ఇవ్వండి, లేకపోతే ఇలా కాదు, we should do this. Either it is at your level, at our level or at state level. That is our objective. So me first alienation, land alienation అనే టాపిక్ మీరు తీసుకున్నారు. మీరు అప్పుడు మీరు అడగాల్సింది ఏంటంటే, ల్యాండ్ ఎలియనేషన్ మీ గ్రీవెన్సెస్ ఏం వస్తున్నాయి? మీరు అందరూ పెట్టలేదు. Water land alienation in water bodies. Water bodies మరి ఎవరికి ఇస్తాం ఎలియనేషన్? మరి ఇదెందుకు పెట్టారు? Land alienation in water bodies Bikkavolu, Anaparthi, ఏమన్నా నోటీసెస్ are. ఇది ఏంటి? ఎలియనేషన్ అనేది ఎవరికి సంబంధించిన టాపిక్?
అందరు తెలుస్తుంది, అందరూ ఆన్సర్స్ చెప్పాల్సిందే. ఎలినేషన్ ఎవరికి సంబంధించింది?
ప్రైవేట్ కూడా ఎలియేషన్ చేయొచ్చు madam.
Alienation to private, alienation to private, alienation to government, other departments.
Institutions government.
ఇంకా alienation on market value, alienation on free of cost. So alienation లో మన పీజీఆర్ఎస్ లో ఏం గ్రీవెన్స్ వస్తాయి? ఆర్ ఏపీ సేవలో మీకు ఏం వస్తాయి?
ఏమి రావట్లేదు పెద్దగా ఎలియేషన్.
సో ఎలియనేషన్ లో ఏపీ సేవా పోర్టల్లో మనకు అసలు రిక్వెస్టే లేదు. Because as of now alienation we are processing as a policy decision. So alienation కి కాంపిటెంట్ అథారిటీ ఎవరు? ఏపీఎల్ఎంఏ. సో మీరు కానీ నేను కానీ ప్రొసీజర్స్ ఫాలో అయ్యే స్టేజ్ లోనే ఉన్నాం. సో మీరు A1 notice, public hearing or conducting of Gram Sabha, records verification, feasibility, no objections from the concerned authorities and consolidating that we are recommending for the alienation. అంతే కదా, అదే చేస్తున్నాం. సో ఆ ల్యాండ్ ఎలియనేషన్ అనే దాంట్లో మీకు వచ్చే గ్రివెన్సెస్ ఏమున్నాయి? అంటే గవర్నమెంట్ కి సంబంధించిన దాంట్లో మనకేమీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క గ్రివెన్సే వచ్చింది అనుకోండి, ఓ అది మన తాడేపల్లి, మేము మండలం ఏంటమో వైట్ ఫీల్డ్, తాళ్లపూడిలో ఒక గ్రివెన్స్ వచ్చింది. దీనిని మీరు రెజ్యూమ్ చేసుకొని మీరు చేస్తే మాకు చాలా మందికి ఉపాధికి వస్తుంది అని మన పీజీఆర్ఎస్ కి ఒక రిప్రజెంటేషన్ పెట్టారు. సో అది ఎలినేషన్ కి సంబంధించిన లీగల్ ఇష్యూస్. క్లియర్? అలాగే మనకి బిక్కవోలులో మనం ఏదైతే వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ కోసం మనం పెట్టామో అక్కడ ఒక గ్రివెన్స్ వచ్చింది. ఏమొచ్చింది? అది వద్దు అని. సో ఇప్పుడు మీకు గ్రివెన్సెస్ ఎలా వస్తాయి ఎలినేషన్ లో?
వన్స్ ఇచ్చేసిన తర్వాత అది వాడకుండా ఉంటే అది తిరిగి ఏమన్నా.
ఎస్. సో ఎవరికైనా ఇచ్చినప్పుడు యూజ్ చేయలేనప్పుడు అది విత్డ్రా చేయండి అని ఒక రిప్రజెంటేషన్ రావచ్చు. అది మీకైనా రావచ్చు, నాకైనా రావచ్చు, ఆర్డీఓస్కైనా రావచ్చు, ఆ గవర్నమెంట్కి వచ్చిందని మనకి పంపించవచ్చు. రెండోది, ఇక్కడ ఏదైనా మాకు ఎలినేట్ చేయండి అని ఒక రెవెన్యూ సర్వీస్ కోసం రావచ్చు ఫర్ ఇండస్ట్రీ అసలు. థర్డ్,
చెయ్యొద్దు.
చెయ్యొద్దు ఈ ప్రాజెక్ట్, ఎస్పెషల్లీ ఇండస్ట్రీస్ టైంలో ఇది మాకు చేయొద్దు, దానివల్ల hazardous situation, otherwise we are not willing, we don't want. So ఇవే వస్తాయి. ఈ గ్రివెన్సెస్ ని ఎలా రిడ్రెస్ చేయాలి?